Hi everyone, welcome to Apoorva Vantalu. ఈ 2 చిట్కాలు కనుక మీరు ఫాలో అయ్యారంటే టిప్స్ అండి, అదే చక్కగా నేతి బిర్యానీని అదర కొట్టేయచ్చు. సూపర్ టేస్టీగా నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంతకీ చిట్కాలు ఏంటంటారా? ఉండండి ఉండండి చెప్తాను. ఇంకా ఈ నేతి బిర్యానీ అయితే చిన్న పిల్లలు 1 ఇయర్ బేబీ సైతం ఈజీగా తినొచ్చండి. మనకి నోటికి ఎటువంటి అడ్డు తగలదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు స్పైసెస్, 2 బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, అలాగే సోంపు తీసుకున్నాను, ఇలాచి ఒక 4-5, 4 చెక్క ముక్కలు, ఒక స్టార్ ఫ్లవర్, 4-5 లవంగాలు, ఒక పెద్ద యాలుక తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఫుల్, అలాగే ఆనియన్స్ 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఒక 4 టమాటా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ఒక 5-6 కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా, ఇంకా క్రిస్టల్ సాల్ట్. ఇంకా దీనికోసం నేను బిర్యానీ రైస్ ఒక 2 గ్లాసెస్ తీసుకొని ఆల్రెడీ నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను పెద్ద మంచినీళ్ళ గ్లాస్తో. ఇంకా బిర్యానీకి గ్రీన్స్ ఉండాల్సిందే కదండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనాకు వాటర్ వేసి పక్కన పెట్టుకున్నా. ప్రాసెస్ స్టార్ట్ చేసేసేద్దాం. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. బేబీస్ కూడా చక్కగా ఇష్టంగా తింటారు. మనకి తొక్కలేరే పనే ఉండదండి బిర్యానీలో పిల్లలకి. మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్రిస్టల్ సాల్ట్, అలాగే అల్లం చిన్నులపై పేస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారంటే 15 to 20 మినిట్స్లో బిర్యానీ మనకి రెడీ అయిపోతుంది. ఇదంతా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా గ్రీన్స్ కూడా యాడ్ చేస్తానండి. 2 ట్రిక్స్ చెప్తానన్నాను కదండి ఈజీగా చేయటానికి. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అండి. ఇది మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాండీలో నేను ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. నేను గీ వేరే ట్రిక్తో వేస్తానండి, అందుకని ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఈ టైంలోనే గీ వేసుకోవచ్చు. నేను ఎలా వేస్తానో గీ తర్వాత చూపిస్తాను. ఈ స్పైసెస్ అయితే కొంచెం వేగనిద్దాం.
ఇవి కొంచెం వేగినాక మనం రెడీ చేసుకు పెట్టుకున్నాం కదా పేస్ట్, అది యాడ్ చేసేసేయటమే. ఈ మసాలా అనేది చక్కగా ఫ్రై అవ్వాలండి. మనకి ప్రాసెస్ ఇది ఒక్కటే, ఇంకా అంతా ఈజీ ప్రాసెస్సే. నార్మల్ బిర్యానీ చేయాలంటే ఉల్లిపాయలు వేపాలి, టమాటాలు వేపాలి, పచ్చిమిర్చి, ఇంకా అలాగే గ్రీన్స్ అన్నీ వేసి లైట్గా వేపుకోవాలి. కానీ దీనికి అలా అవసరం లేదు. అంతా మిక్సీ పెట్టేసి చక్కగా వేసేసేయటమే. మనకు టైం లేనప్పుడు చాలా క్విక్గా తొందరగా వన్ పాట్ మీల్ అండి అయిపోతుంది. ఇది రోస్ట్ అయినాక చూపిస్తాను మీకు. హైలో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇది రోస్ట్ అయిపోయింది. రోస్ట్ అయిపోయిన దాంట్లో ఇప్పుడు బిర్యానీ రైస్ నానబెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి దానికి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది రైస్కి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ అంతా చక్కగా రైస్కి పట్టుకుంటుంది. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చక్కగా పట్టుకుంటుంది. విరగకుండా మిక్స్ చేసుకోండి. నేను రైస్ వచ్చి ఈ గ్లాస్తో తీసుకున్నానండి. ఈ గ్లాస్ కొలతకి 1కి 1.5 వాటర్ పోసాను. ఇవి 2 గ్లాసులు తీసుకున్నాను నేను రైస్ కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ నానబెట్టుకున్న వాటర్ పడేయకుండా పక్కన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి దీంట్లో. ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుందాం. కొంచెం ఉడికి పట్టినాక ఇంకొక ట్రిక్ ఏంటో చెప్పేస్తాను. చూడండి, లైట్గా ఉడుకు పట్టింది కదా. మరీ ఎక్కువ ఉడుకు పట్టినాక ఈ టిప్ ఫాలో అవ్వకండి. ఇప్పుడు గ్లాస్తో నీళ్లు తీసుకోండి. బియ్యం వచ్చినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. అలా తీసి పెట్టుకోండి. ఇంకా మనం నెయ్యి స్టోర్ చేసుకుంటాం కదా సీసాలు, ఈ నెయ్యి ఎలా వస్తుందబ్బా అని చెప్పని మనకి భలే ఇదిగా ఉంటుందండి. ట్రిక్ అయితే ఇది. సీసాకు మాత్రమే ఇలా ట్రై చేయండి, మళ్ళీ దేనికి ట్రై చేయకండి ప్లాస్టిక్ వాటికి. ఇలాగా మొత్తం అనేసుకొని పోసేసేయటమే ఆ నీళ్ళు. ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. చూడండి, అలా తొలిపేసుకుంటే నెయ్యి సీసా అనేది నెయ్యి అనేది అసలు లేకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇది వండర్ఫుల్ ట్రిక్ అండి. బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది, అలాగే నెయ్యి సీసా కూడా క్లీన్ అయిపోయిద్ది. మనం మెయిడ్స్కి వేసినా మనం క్లీన్ చేసుకున్నా ఈజీగా వచ్చేసేసిద్దండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీకు ఎవరికైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి ప్లీజ్.
అందుకేనండి నేను స్టార్టింగ్లో గీ వేయలేదు. మీ దగ్గర ఇలాగా సీసాలు అవైలబుల్ లేకపోతే ఎంటీ గీ సీసాలు ఫస్ట్లోనే గీ వేసుకోండి, ఎందుకంటే ఇది నేతి బిర్యానీ కాబట్టి. మూత పెట్టేసుకొని దగ్గరికి పడే వరకు కుక్ చేసుకుందాం. ఈ స్టేజ్లో కూడా మీరు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. దీనిలో మాత్రం గరం మసాలా వేయొద్దండి, టేస్ట్ వేరేగా ఉంటుంది. చిన్నపిల్లలకి పెట్టే ఫుడ్ కాబట్టి అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా మీరు చూసుకొని తగ్గించుకొని అయినా వేసుకోండి. చూడండి, రైస్ అనేది దగ్గరకు పడింది. ఇలా దగ్గర పడ్డాక మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఏదన్నా వెయిట్ ఉంటే ఇలా వెయిట్ పెట్టేసుకొని 15 to 20 minutes అయినా పట్టిద్దండి. సిమ్లో పెట్టేసి వదిలేసేసేయండి. తర్వాత చూద్దాం. చూడండి, బిర్యానీ రెడీ అయిందేమో చూద్దాం. ఇలా గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకపోతే మనకి బిర్యానీ సిద్ధమైనట్టేనండి. మీరు వడ్డించుకునేటప్పుడు మూత తీసి వడ్డించుకోండి. అప్పటిదాకా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఆ ఫ్లేవరు, టేస్ట్, స్మెల్ ఎటు పోకుండా ఉంటుంది. అంతేనండి, కమ్మ కమ్మటి నేతి బిర్యానీ చాలా ఈజీగా ఈ 2 ట్రిక్స్తో చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం, టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్ ప్రతిదీ మీకు వస్తుందండి. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటాను.